ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అది ఉజ్జయిని నగర సమీప ప్రాంతము. అక్కడొక అగ్రహారం ఉన్నది. ఆ అగ్రహారంలో నలుగురు పేద బ్రాహ్మణులు ఉన్నారు. వాళ్లకు పూట గడవడం చాలా కష్టంగా ఉంది. ఆ పరిస్థితుల్లో వాళ్ళ భార్యలు మరి వాళ్ళకందరికీ ఒక మాట చెప్పారు. అయ్యా, ఈ దేశాన్ని మరి భోజరాజు పరిపాలన చేస్తూ ఉన్నాడు కదా, భోజరాజు యొక్క రాజ్యంలో మరి ఏ కొద్దిగానైనా మరి సాహిత్య వాసన కానీ లేక ఒక శ్లోకం కానీ ఒక పద్యం కానీ చెప్పగలిగిన వానికి ఆయన బాగా ఉదారంగా డబ్బులు ఇస్తాడని, ధనం ఇస్తాడని ప్రతీతి కదా. మీరు ఆ భోజరాజు దగ్గరికి పోతే మరి మీ పాండిత్యం ఆయన దగ్గర చూపెట్టి కొంత డబ్బు తెచ్చుకుంటే మనకు పూట గడుస్తుంది కదా అని ప్రోత్సహించి పంపుతారన్నమాట. ఈ నలుగురు పేద బ్రాహ్మణులు మరి ఆ అగ్రహారం నుంచి ఉజ్జయిని నగరానికి బయలుదేరతారు. మధ్యలో రకరకాలుగా మరి ఏ విధంగా అడగాలి రాజును, ఏ విధంగా అడిగితే మరి డబ్బులు ఇస్తాడు, ఇలాంటివి ఆలోచన చేసుకుంటూ చేసుకుంటూ సాయంత్రం అయ్యే సమయానికి ఉజ్జయిని నగరానికి వెళతారు. మరి ఆ సమయంలో రాజుగారి దగ్గరకు వెళ్ళడం సముచితం కాదు కాబట్టి ఎవరైనా పొరుగురు నుంచి మరొక ఊరికి వెళితే ఆ రాత్రి వాళ్ళు అక్కడ ఉండాలంటే దేవాలయాల్లో ఉంటారన్నమాట. ఇది అనాదిగా వస్తున్నటువంటి సంప్రదాయం. మరి ఇక్కడ కూడా వీళ్ళు ఏం చేసినారు, ఆ ఉజ్జయిని నగరంలో మరొక పేరుగాంచినటువంటి కాళికామాతాలయానికి వెళ్ళారు. ఎందుకని ఆ రోజు రాత్రి అక్కడ గడిపి మరుసటి రోజు ఉదయము రాజుగారి దగ్గరికి పోయి మరి అతన్ని ధనం ధనం అడగాలని అనుకున్నారన్నమాట. కాకపోతే రాజుగారి దగ్గరికి పోవాలంటే ఏదైనా శ్లోకం రాసుకొని పోవాలనుకున్నారు. కానీ వీళ్ళు అంత పండితులు కారు, శ్లోకాలు రాసేంత మరి వాళ్లకు శక్తి సామర్థ్యాలు లేవు. మరి అందుకని ఏ విధంగా మరి మొదలు పెట్టాలనో తెలియక ఆ నలుగురిలో ఒకడు ప్రారంభించినాడు. ఏమని, మనం భుక్తికి తక్కువే కదా వచ్చాము, మాకు భోజనం కూడా లేదు అని కదా మనం మొదలు పెట్టాలా, భోజనం అడగాలి కదా. అందుకని అతడు ఏమన్నాడు, భోజనం దేహి రాజేంద్ర అనే పాదాన్ని ఏదో ఒక విధంగా రాశాడు. ఇందులో కవిత్వం లేదు చూడండి. భోజనం దేహి రాజేంద్ర, అన్నము పెట్టువో మహారాజా అనే ఉందన్నమాట ఇది. ఇందులో కవిత్వం లేదు. ఇంకా దాని తర్వాత అతనికి ఇంకా రెండవ పాదం చెప్పాలంటే కుదరలేదు, రావడం లేదన్నమాట. కాకపోతే ఏమిటంటే అన్నం లేకి పప్పు నెయ్యి ఇవి నంచుడు పదార్థాలు కావాలి కదా. అందుకని మరొక ఆయన ఏమన్నాడు, గురుత సూప సమన్వితం అన్నాడు. ఘృతం అంటే ఏమిటి? నెయ్యి. సూపం అంటే పప్పు. ఈ పప్పు నెయ్యితో కూడుకున్నటువంటి భోజనం దేహి రాజేంద్ర అని ఈ విధంగా వాళ్ళు రెండు పాదాలు ఏదో ఒక విధంగా పూరింపజేయగలిగారు. ఇందులో ఏం కవిత్వం లేదు. అయ్యా కొంచెం భోజనము కొంత పప్పు నెయ్యి వేస్తే చాలు పెట్టు అన్నంత వరకే ఉందన్నమాట అది. దాని తర్వాత ఇంకా మూడు నాలుగు పాదాలు చెప్పడానికి వాళ్ళకి రాలేదు. అట్నే వల్లించుకుంటూ వల్లించుకుంటూ ఉండిపోయారు. దాని తర్వాత ఈ లోపల ప్రతిరోజు కాళికాలయానికి వస్తాడన్నమాట కాళిదాసు మహాకవి. ఆయన కాళికామాతకు ప్రదక్షిణలు చేస్తాడు ప్రతిరోజు. ఆ విధంగా ప్రదక్షిణలు చేస్తూ ఉంటే ఒక మూలన ఈ నలుగురు బ్రాహ్మణులు కూర్చొని మరి ఈ పద్యాన్ని వల్లించుకుంటూ వల్లించుకుంటూ ఉన్నారు. మరి నాలుగైదు ప్రదక్షిణలు చేసిన తర్వాత కూడా వాళ్ళు భోజనం దేహి రాజేంద్ర ఘృతసూప సమన్వితం, భోజనం దేహి రాజేంద్ర ఘృతసూప సమన్వితం అని అనుకుంటూనే అనుకుంటూనే ఉన్నారు. అతడు మహాపండితుడు కదా. మిగతా రెండు పాదాలు మరి తేలిగ్గా నవ్వుతూ ఈ విధంగా పూరించాడు. ఏమిటది? మాహిషంచ శరత్చంద్ర చంద్రికా ధవళం దధి అని. మరి పప్పు నెయ్యి అడిగారు కదా, పెరుగు అడగలేదే. పెరుగు కూడా మనం ఎందుకంటే భో భోజనం చేసేటప్పుడు పప్పు నెయ్యి తిన్న తర్వాత చివరిలో మరి పెరుగన్న తింటారు కదా, ఆ పెరుగును అడగండి, పెరుగు కూడా వడ్డి మరి వడ్డించు మహారాజా అని అడిగినట్లుగా ఉందన్నమాట. అది ఎలాంటి పెరుగది? మాహిషంచ శరత్చంద్ర చంద్రిక ధవళం దధి అంటున్నాడు.
బర్రె పెరుగు అన్నారు. మాహిషం అంటే మహిషి అంటే బర్రె, మాహిషం అంటే బర్రెకు సంబంధించిన బర్రె పెరుగు అని చిక్కగా బాగా ఉంటుందని. ఆ పెరుగు ఏ విధంగా ఉంటుంది? శరత్చంద్ర చంద్రికా ధవళం దది అంటున్నాడు. శరత్కాలంలో చంద్రుని యొక్క వెన్నెల, చంద్రుడు మరి దేదీప్యమానంగా ప్రకాశిస్తాడన్నమాట. ఎప్పుడైతే చంద్రుడు దేదీప్యమానంగా ప్రకాశిస్తాడో మరి అప్పుడు ఆ వెలుగు కూడా వెన్నెల కూడా చాలా బాగా ఉంటుంది. అదే అడుగుతున్నాడు, శరత్కాలంలో చంద్రుని యొక్క వెన్నెల ఎంత తెల్లగా ఉంటుందో అంత తెల్లటి ధవళం, తెల్లటి దది పెరుగును మరి కూడా ఇవ్వాలి అన్నట్లుగా ఉందన్నమాట. ఈ విధంగా శ్లోకం పూర్తయింది. ఏమిటా శ్లోకం? భోజనం దేహి రాజేంద్ర ఘృతసూప సమన్వితం మాహిషంచ శరచ్చంద్ర చంద్రికా ధవళం దధి అయింది. శ్లోకం పూర్తయింది. ఈ బ్రాహ్మణులకు పట్టరాని సంతోషం కలిగింది. ఒక శ్లోకమైనా మేము రాయగలిగాము, మేము మహారాజు దగ్గరికి పోయి బాగా గట్టిగా నిలబడి ఆ శ్లోకాన్ని చెబితే ఆయన అంతో కొంతో ధనం ఇస్తాడు అని అనుకుని వెళ్ళారు. రాజుగారిని కలిశారు. ఏదో విధంగా రాజుగారి యొక్క ఆస్థానానికి వెళ్ళారు. రాజుగారి దగ్గర నిలబడ్డారు. ఎవరయ్యా మీరు? మేము ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఒక అగ్రహారం నుంచి వచ్చాము. కారణం ఏమిటి, ఏం కావాలో, నేనేం చేయాలో మీకు అని అంటాడు. ఏమి లేదండి, మేము పేద బ్రాహ్మణులము, మాకు కొంత ధన సహాయం చేస్తే మేము కనీసం భోజనమైనా ప్రతిరోజు చేస్తాము అన్నట్లుగా చెబుతారు. అయితే నేను పండితులకు మాత్రమే డబ్బులు ఇస్తాను కదా, ధనాన్ని ఇస్తాను కదా, కవులకు మాత్రమే ధనాన్ని ఇస్తాను కదా, మీరు కవులా పండితులా ఏమిటి అని అడుగుతాడన్నమాట. మేము కవులమేను, పురోహితం చేస్తాము, కౌలం కూడాను అని. అయితే మీకు వచ్చినటువంటి కవిత్వం ఏదో చెప్పండి అని అడుగుతాడన్నమాట. కవిత్వం వింటే కదా ఆయన డబ్బులు ఇస్తాడు. అందులో వీళ్ళు ఈ శ్లోకం చెప్తారు. ఏది? భోజనం దేహి రాజేంద్ర ఘృతసూప సమన్వితం మాహిషంచ శరచ్చంద్ర చంద్రికా ధవళం దది అనే శ్లోకాన్ని చెప్తారన్నమాట. అప్పుడు ఆయన బాగా సావకాశంగా విన్నాడు.
ఆయన ఏమన్నాడు? చివరి రెండు పాదాలు నేయం కాళిదాసస్య ఉక్తి అని అంటాడు. ఇది కాళిదాసు చెప్పినట్లుగా ఉన్నదే అని. మొదటి రెండు పాదాల్లో కవిత్వం లేదు అనుకున్నాం కదా, చివరి రెండు పాదాలు కదా. పెరుగు ఎలాంటి పెరుగు? బర్రె పెరుగు. అది కూడా శరత్కాలంలో చంద్రుని యొక్క వెన్నెల ఎంత తెల్లగా ఉంటుందో అంత తెల్లగా ఉన్నటువంటి పెరుగు అంటారు కదా. అక్కడ కవిత్వం ఉంది, ఉపమానం ఉంది, ఉత్ప్రేక్ష ఉంది, ఇలాంటి అలంకారాలతో కూడుకున్నటువంటిది అన్నమాట. అప్పుడు రాజుగారి దగ్గర వాళ్ళు నిజం చెప్పుకు నిజం ఒప్పుకుంటారు. దాని తర్వాత దీనికి మొదటి రెండు పాదాలకు మీకు మరి ఒక వరహ కూడా నేను ఇవ్వను, చివరి రెండు పాదాలకు ఎనిమిది రెండు పదహారు అక్షరాలు, అనుష్టుప్ ఛందస్సు కదా ఇది. ఒక్కొక్క పాదానికి ఎనిమిది అక్షరాలు ఉంటాయి. మొదటి రెండు పాదాలు అంటే పదహారు అక్షరాలకు ఏమీ ఇవ్వనన్నాడు కదా. ఈ చివరి రెండు పాదాలు పదహారు అక్షరాలకు ఒక్కొక్క అక్షరానికి లక్ష వరహాలు చొప్పున మీకు ఇస్తాను అని చెప్పేసి లక్ష వరహ అంటే అక్కడ పదహారు అక్షరాలకు పదహారు లక్షల వరహాలు ఇస్తాడన్నమాట. అంటే ఇక్కడ వరహాలంత విలువైనటువంటి ఏంటంటే కాళిదాసు యొక్క కవిత్వం ఎంతో గొప్పది. ఎందుకంటే కాళిదాస్కి ఆ అక్కడ ఉన్నటువంటి భోజ మహారాజుకు వాళ్ళిద్దరూ కూడా ఇద్దరు మరి రాజు కవిగానే కాకుండా పరస్పరం మిత్రులు కూడా ప్రతిరోజు చర్చలు జరుపుకుంటారు. అందుకనే కాళిదాసు యొక్క శక్తి ఏ పాటిదో, కాళిదాసు యొక్క పాండిత్యం ఏ పాటిదో అతనికి తెలుసు కాబట్టి నేయం కాళిదాసస్య ఉక్తి అని ప్రశ్నించగలిగాడు. ఇది కాళిదాసు చెప్పింది కదా అని. దానికి వాళ్ళు మరి ఆ మహారాజు ఇచ్చినటువంటి ఆ డబ్బుని తీసుకొని వాళ్ళు ఆనందంగా తమ అగ్రహారానికి వెళతారు. ఇది ఈనాటి పండితుల కథ.